ఇప్పుడు ఏంటి మంచి పీరియడ్లో ఉన్నారా మీరు జటాధర ఇంత పెద్ద సినిమా ఇంత భారీ ఎత్తు సినిమా అసలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయని ఇందాక మీరు అన్నట్టుగా ఒక పక్కన సోనాక్షి సిన్హా ఇంకో పక్కన శిల్పా శిరోద్కర్ బ్రహ్మాండమైన క్యాస్టింగ్ ఫిల్మ్లో ఇంకో పక్క మీరు ప్రమోట్ చేస్తున్నారు సో కాదు కాదు బాబు గారు అంటే ఫస్ట్ ఆఫ్ ఇట్స్ స్కైండ్ కదా నోబడికి నోబడి ఎక్స్పెక్ట్స్ సోనాక్షి సిన్హాయ సిన్హా అండ్ శిరోద్కర్ సడన్లీ ఫాలోయింగ్ ఫ్రమ్ స్కై లాగా ఈ సినిమాలో పైగా వాళ్ళకి వాళ్ళకి కొత్త క్యారెక్టర్లు అవి వాళ్ళకి కొత్త క్యారెక్టర్లు వాళ్ళకి కూడా ఏమో వాళ్ళ జాతకాలు కూడా బాగున్నాయేమోనండి కదా సార్ ఈ సినిమా ఆడుతుందో లేదో నాకు తెలియదు మంచి సినిమా చేసాం హండ్రెడ్ పర్సెంట్ బట్ శివుడు ఉన్నది అని మీరు పర్సనల్ గా ఫీల్ అయిందే చెప్పారు ఇప్పుడు లేకపోతే వెంటనే బోన్ లేదన్నారు కదా ఒక వేలిక మరి వెంటనే నొప్పి వచ్చేయాలి కదా మరి అలాంటిది మీకు రాకుండా శివ చెప్పి ఎన్ని రోజులు షూట్ చేశారు అది అయితే పది పదిహేను రోజులు చేశాం కదా మరి అక్కడ నొప్పి రాలేదంటే వాట్ డస్ట్ మైన్

సోనాక్ష అసలు మన మన ఆడియన్స్ కేటర్ తెలుగు తెలుగు ఫిల్మ్ బఫ్స్ ఉంటారు కదా ఎలా మీకు హౌ ఈస్ యువర్ ఎక్స్పీరియన్స్ విత్ దెమ్ నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది నా ఎక్స్పీరియన్స్ ఇస్ లైక్ ఎనీ అదర్ యాక్టర్ అండి ఇట్స్ లైక్ ఎనీ అదర్ యాక్టర్ దట్స్ హౌ ఇట్ షుడ్ బి ఆల్సో అయితే మీరు క్యారెక్టర్స్ తోనే ఇంటరాక్ట్ అయ్యారు నాట్ విత్ ద యాక్ట్రసెస్ నో నో ఐ ఇంటరాక్షన్ మై ఎక్స్‌పీరియన్స్ యాస్ My experience working with them as an actor, I'm just saying, when you have actors who don't, who don't get their image onto the set, that's those are the best actors I feel. for Shilpa गर्तवानी, they're very normal, regular people, no tantrums, shorta, randi, no hiccups, no hiccups, no, hiccups. no extra talks. It'll be only okay. Like doctor on doubts it's about the, this thing. దస్ ద బెస్ట్ క్వాలిటీ దే ఆర్ యాక్టర్స్ అండ్ ద స్టార్స్ నెక్స్ట్ ఆ డిఫరెన్షియట్ మెయిన్ మెయింటైన్ చేస్తూ ఎవ్రీ సీన్ దే లుక్ లైక్ అన్ యాక్టర్ అవు దే సౌండ్ లైక్ యాక్టర్ అవ్వదు ట్రై టు అప్రోచ్ ఇట్ యాజ్ అన్ యాక్టర్ ఉన్నప్పుడు విల్ వర్క్ ఎస్ ఎస్ సో మీరు జటాధర నవంబర్ సెవెంత్ తర్వాత ఇప్పుడు మన తెలుగులో చాలామంది యాక్టర్స్ హిందీ తమిళ్ మలయాళం అని చెప్పి బిజీ అయిపోయారు మన సునీల్ కానీ అజయ్ ఘోష్ గారు కానీ కొంతమంది యాక్టర్స్ ఇండస్ట్రీలో అలాగే మీరు కూడా పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయి తెలుగు సినిమాలు వదిలేస్తారా సినిమాతో అంత రేంజ్ వస్తుంది అనుకుంటున్నారా సార్ అది మెయిన్ ఇంపార్టెంట్ పైవర్టల్ క్వశ్చన్ సార్ ఏ రేంజ్ వస్తుంది ఏ రేంజ్ రాదు మన చేతిలో లేదు అది ఆడియన్స్ చేతిలో ఉంది మీరు చెప్పారు కదా శివుడి చేతిలో ఉంది ఆయన ఎప్పుడు ఇవ్వాలో అందరు కానీ ఇస్తారు ఆడియన్స్ కూడా ఎప్పుడు ఇవ్వాలో ఇస్తారు ఆయన ఒకటైతే షోరు నన్ను ఒక మెట్ అయితే ఎక్కిస్తుంది మెట్టెక్కి ఎక్కిస్తుంది ఆడియన్స్ కూడా నన్ను ఎక్కిస్తారు అంత డాన్సే చేయించింది మెట్టు ఎక్కించే ఉంది ఎందుకంటే మీరు రైజ్ అవుతుంటే మీతో పాటు ఒక పర్టికులర్ ఏరియా ఎలివేట్ అవుతుంది మీతో కనెక్ట్ అయి ఉన్న వాళ్ళందరూ ఎలివేట్ అవుతారు కొత్త కనెక్ట్ ఫామ్ అవుతుంది ఇది యూనివర్స్ క్రియేట్ గెట్స్ క్రియేటెడ్ ఆ ఏరియాలో

ఈ ప రెండు వేల పదిలో మీ కెరీర్ ప్రారంభమైతే ఇది రెండు వేల ఇరవై ఐదు ఈ పదిహేను ఏళ్ళలో మీ ప్లేస్ ఆఫ్ గ్రోత్ మీ పాయింట్ ఆఫ్ అచీవ్మెంట్ నేను ఇది సాధించానండి లేకపోతే నాకు ఇది దక్కింది నా కెరీర్లో గొప్పగా గర్వంగా ఫీల్ అయ్యే మూమెంట్స్ ఉంటాయి కదా ఒకళ్ళు కూర్చున్నప్పుడు చిన్న జోష్ వచ్చేది కాల్ ఎగిరేది ఉంటే అలాంటివి చెప్పాలంటే ఏం చెప్తారండి మీరు ఐ మీన్ అలా పెట్టుకుంటే వందలు చెప్పుకోవచ్చు వేల చెప్పుకోవచ్చు బట్ వాట్ ఐ లుక్ ఫార్వర్డ్ ఇస్ ఈరోజు నేను ఒక మాట చెప్పాను అంటే పదిహేను సంవత్సరాల క్రితం ఉన్న వాల్యూ ఇప్పుడు వాల్యూ వేరు బికాస్ ఐ హచీవ్ సంథింగ్ నేను ఆ మాట చెప్పినప్పుడు ఇస్ మోర్ వాల్యుయేషన్ మోర్ క్రెడిబిలిటీ నేను ఒక మాట చెప్పాను ఓ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను అంటే సేమ్ పీపుల్ అప్పుడు ఇప్పుడు చూసానండి ది వెల్ డ్యూ మూ క్రెడిబిలిటీ బికాజ్ అది ఎందుకు ఎక్కడి నుంచి వస్తుంది నేను చేసిన వర్క్ నేను అచీవ్ చేసిన థింగ్స్ ఇంత కన్సిస్టెంట్గా పదిహేను సంవత్సరాలు నేను చేయడం ఇన్ని ఇన్ని డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయడం సోలోగా నా కళ్ళ మీద నేనే కథలు వంచుకోవడం ఎవరిని రికమెండేషన్ లేకుండా ప్రతి ఒక్క సినిమా చేసుకోవడం సో ఆల్ దిస్ ఫ్యాక్టర్స్ వితౌట్ డిపెండింగ్ అనేది ఎనీబడీ చిల్లిగా జేబులో లేకుండా కూడా ఈ స్టేజ్ వరకు రావడం టు ఇన్వెస్ట్ సో ఆల్ దిస్ ది మినీ ఐ వుడ్ సే ఈ రోజు నేను చెప్పిన దానికి ఇస్ మోర్ మోర్ క్రెడిబిలిటీ ఎస్ అది ఎందుకు వచ్చిందంటే నేను చేసిన వర్క్ కరెక్ట్ మీరు మాట్లాడినప్పుడు కూడా యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను ఇక్కడ కూర్చున్నప్పుడు ఆనెస్ట్ ఫెయిర్గా అనిపిస్తుంది మీరు ఎప్పుడు మాట్లాడిన దానిలో బిల్డప్ లేకపోతే అవి ఉండవు వెరీ మచ్ డౌన్ టు ఎర్త్ అండ్ హంబుల్ హంబుల్ ఇన్ఫ్ అది మీ మాటల్లో ఎప్పుడు ఉంటుందండి థ్యాంక్ యూ ఈస్ యువర్ బేస్ సర్ బెస్ట్ దట్స్ యు బెస్ట్ యా అదే బేస్ యా అదే బేస్ అదే బ్లెస్సింగ్ మీకు హాన్ షూర్ डेफिनेटली సో నవంబర్ సెవెంత్ ఐ విష్యూ స్వాష్ బక్లింగ్ సక్సెస్ బ్లాక్ బస్టర్ చూసి చెప్పండి ఎలా ఉంది 100% మరి రివ్యూ వచ్చేస్తుంది కదా ఫస్ట్ రివ్యూ నాదే వచ్చేస్తుంది సో ఐ విష్యూ ఏ గ్రేట్ లక్ ఇన్ కమింగ్ టైమ్స్ మరి మీ జాతకం ఎలా ఉందో మహాశివుడి దేవుని ఎలా ఉందో అన్ని క్లబ్ అవ్వాలి కదా ఏం జరిగినా జాగ్రత్తగా బాగున్నట్టే సార్ మంచి కోసం ఏదైనా ఏదైనా మనం మంచి ఆఫ్కోర్స్ ఆఫ్కోర్స్ బట్ కమింగ్ ఈవెంట్స్ క్యాస్ట్ దేర్ షాడోస్ అని ఇంగ్లీష్ లో సేయింగ్ ఉంది కమింగ్ ఈవెంట్స్ క్యాస్ట్ దేర్ షాడోస్ హాయ్ ఓకే యార్ టూ హంపుల్ సో అవన్నీ కూడా మంచి రోజులు వచ్చేటప్పుడే ఇలాంటి మంచి సినిమాలు అలాంటి టైటిల్స్ అలాంటి స్పాన్ ఆఫ్ స్టోరీస్ మీరు ఎంత చేసినా తక్కువ స్టోరీ అంతా లాక్కెళ్ళిపోతుంది మనం కదా కరెక్ట్ సో మీరు అంత చేశారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ది మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ సక్సెస్ విల్ బీన్ ఇన్ రేషియో విత్ ఇట్ హోప్ఫుల్లీ థ్యాంక్ యూ గుడ్ లక్ ఆల్ ది వెరీ బెస్ట్ ఇది సుధీర్ బాబు గారి ప్రయాణం జటాధర సినిమాతో పాటు వెరీ డౌన్ టు ఎర్ నవంబర్ సెవెంత్ ముందే చెప్పాం నవ నవంబర్ సెవెంత్ సినిమా రిలీజ్ మీరు అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి చాలా కష్టపడి చేశారు మంచి కంటెంట్ మిత్ ఉంది సైన్స్ ఉంది మైథాలజీ ఉంది ఆల్ క్లాసెస్ అండ్ ఆల్ కైండ్స్ ఆఫ్ పీపుల్ కెన్ వాచ్ ఎంజాయ్ అండ్ టేక్ హోమ్ టేక్అవే చాలా ఉంటుంది ఈ సినిమా కాబట్టి ఎంజాయ్ చేయండి నవంబర్ సెవెంత్న గుడ్ లక్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి